Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. మరొక దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. దేవుని యొక్క సన్నిధానములో దేవుని యొక్క మాటలు వినుట ఎంతో శ్రేష్టము కదండి. మరి దేవుని యొక్క మాటలు ప్రతిదినము వినుటకు ప్రభు మనకు అనుగ్రహిస్తున్న తన మహాకృపను బట్టి ఎంతగానో దేవుని ఘనపరుస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయమున కొండ మీద ప్రసంగము చివరి అంశంలోకి మనం వచ్చామండి. ఎన్నో విషయాలు కొండ మీద ప్రసంగం నుండి మనం తెలుసుకుంటూ వచ్చాం. ఈ దినాన కూడా ఈ చిట్ట చివరి మాటను మనము కొండ మీద ప్రసంగం నుండి తెలుసుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనం నుండి యేసుప్రభువారు మాట్లాడుతున్న మాట. కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను కానీ గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధిహీనుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను కానీ గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జనసమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి. ఏలయనగా ఆయన వారి శాస్త్రుల వలె కాక అధికారం గల వాని వలె బోధించెను. ప్రియమైనటువంటి వారులారా, మనం ఇక్కడ చూస్తుంటున్నాం, యేసు ప్రభుల వారు అంటున్నారు, ఈ నా మాటలు విని ఎవరైతే దాని ప్రకారంగా ప్రవర్తిస్తాడో వాడు బండ మీద ఇల్లు కట్టిన బుద్ధిమంతుని పోలి ఉంటాడంట. వానలు, వరదలు, గాలులు ఇంటి మీద కొట్టాయి, అయితే ఆ ఇల్లు పడిపోలేదు. కారణం ఏంటంటే బండపైన, దేవుని మాట అనేటువంటి బండపైన ఆ ఇల్లు కట్టబడింది. అవునండి, మన జీవితము దేవుని యొక్క వాక్యం పైన కట్టబడుతున్నప్పుడు, మన కుటుంబాలు దేవుని యొక్క వాక్యంలో కట్టబడుతున్నప్పుడు, ఇదిగో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే గాలి, వాన, వరద వంటివి వస్తాయి. శ్రమలు, కరువులు, ఖడ్గములు, ఉపద్రవాలు, నష్టాలు, అవమానాలు, అనేకమైన సమస్యలు, ఒడిదుడుకులైనటువంటి పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు మన జీవితంలో ఏర్పడవచ్చు. అయితే దేవుని మాట పైన మనము నడుస్తున్నప్పుడు, దేవుని యొక్క మాటను మనం అనుసరిస్తున్నప్పుడు, దేవుని యొక్క వాక్యక్రమంలో మనం వెళ్తున్నప్పుడు ఎన్ని వచ్చినా అవి మనల్ని ఏమీ చేయలేవు. అనగా ఆ ఇంటికి అపాయం ఏమీ రాలేదు, ఆ ఇంటి కూలిపోలేదు, ఆ ఇల్లు పడిపోలేదు. కానీ బుద్ధిహీనుడు అనేవాడు దేవుని యొక్క మాటను తిరస్కరించిన వాడు, దేవుని యొక్క వాక్యాన్ని పడిచెవిన పెట్టేటువంటి వాడు, దేవుని యొక్క వాక్యాన్ని అవలంబించడము ఇష్టం లేనటువంటి వాడు, వాడు దేవుని యొక్క మాటను తిరస్కరించినప్పుడు శ్రమలలో వాడు మునిగిపోతాడు, కష్టంలో వాడు మునిగిపోతాడు, నష్టంలో వాడు మునిగిపోతాడు. అందుకనే బైబిల్ గ్రంథంలో ఏం రాయబడిందంటే, భక్తిహీనుడు అప్పు చేసి తీర్చలేక ఉంటాడంట.
నీతిమంతుడు దాతృత్వం కలిగి అప్పిస్తా ఉంటాడంట. ఎంత గొప్ప మాట ప్రియమైనటువంటి వారలారా. మన జీవితాల్లో దేవుని యొక్క మాట చొప్పున మనం నడిచినప్పుడు అది క్షేమము, సమాధానము, సంతోషము, సమృద్ధిని అనుగ్రహిస్తుంది. కానీ నష్టము, అవమానము, కష్టము తీసుకుని రాదు. ఎప్పుడైతే దేవుని యొక్క మాట మనం పెడచెవి పెడతామో అప్పుడే అనేకమైన కష్టాలు మన జీవితంలో ఎదురవుతాయి. దేవుని మాటకు ప్రతికూలంగా ప్రయాణించిన వారందరూ కూడా ఇక్కట్లు పాలైనట్టుగానే మనం లేఖనాల్లో చూస్తాం. యోనాతో దేవుడు మాట్లాడినప్పుడు యోనా దేవుని మాటకు వ్యతిరేకంగా పయనం కట్టాడు. అలా పయనం కట్టినటువంటి యోనా ఇదిగో సముద్రపు అలల తాకడికి గురై సముద్రంలో పడివేయబడి చివరి చేప కడుపులోనికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. 3 దినాలు చేప గర్భంలో ఉండవలసి వచ్చింది. కారణం ఏంటి అంటారు? దేవుని మాటకు వ్యతిరేకత చూపడం, దేవుని మాట వినకపోవడమే యోనా జీవితంలో శ్రమలు తెచ్చిపెట్టింది. దేవుని మాట విన్నటువంటి ఇస్సాకు కరువు కాలంలో విత్తనం విత్తి నూరంతల పంట కోసాడు. విత్తనం మాత్రమే కాక నూరంతల పంట ఇస్సాకు కోయడానికి గల కారణం ఏంటంటే దేవుని మాటకు లోబడ్డాడు. చుట్టూ కరువున్నా, చుట్టూ కష్టమున్నా, చుట్టూ నష్టమున్నా ఇస్సాకు మాత్రమే నూరంతల పంట తీయగలిగాడు. ఈ దినమున నీ జీవితంలో ఇరుగు పొరుగు వారి జీవితాల్లో, వెనుతిరుగుతున్న వారి జీవితాలతో నీ జీవితాన్ని పోల్చుకోవద్దు. నీవు దేవుని మాట వెంబడి వెళ్తున్నప్పుడు 10,000 మంది నీ చుట్టూ మోహరించిన నీకు అపాయం ఏమి కలగదు. 10,000 మంది కుప్పకూలిపోయిన అపాయం నీ యొద్దకు రాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియమైనటువంటి వారలారా, దేవుని మాటను విందాం, దేవుని మాటలో నడుద్దాం, దేవుడు చూపించిన త్రోవను అనుసరిద్దాం, దేవునికి ఇష్ట ప్రకారంగా మన జీవితాన్ని కట్టుకుందాం. తద్వారా అన్నిటినీ యేసుక్రీస్తు మార్గంలో గుండా మనం వెళ్తున్నప్పుడు అన్నిటిపైన మనకు అత్యధికమైన ప్రభువు దేవుడు అనుగ్రహిస్తాడు. ఇటు కృప ధన్యత దేవుడు మనందరికీ దయచేయును గాక. God bless you all.